ఇంకొకటి ప్రజల నుంచి ఒకటి వస్తుంది, వెహికల్స్ ఉంటే కూడా మాకు ఆరు పథకాలు రావంట, అవి రావంట, ఇవి రావంట అని చెప్పేసి చాలామంది ప్రజలు చాలా వరకు భయపడుతున్నారు దీనిపైన.
ఒకటండి, ఈరోజు ఏ పథకాలు ప్రజలకు వచ్చినాయి? వాళ్ళు చెప్పిన ఆరు గ్యారెంటీలో ఏ పథకాలు ప్రజలకు అందుతున్నాయో ప్రజల మధ్యలోకి వెళ్ళి తెలుసుకోమనండి. రెండవది, ఇప్పటికిప్పుడు మనం చూసుకుంటే రైతు భరోసా అనేది ఏం చెప్పినావు నువ్వు? రైతులకు ఇస్తాము, కౌలు రైతులకు ఇస్తాం, భూమున్నోళ్ళకి ఇస్తాం, కూలీలకు ఇస్తాం. మైకు ముందల పెడితే మీరు ఇచ్చిన హామీలకు, మీరు మీరు చెప్పిన మాటలకు అద్దు అదుపు లేకుండా చెప్పారు. మరి అటువంటప్పుడు మినిమం అడుగుతారు కదా ప్రజలు. మీరు ఇచ్చి మీరు చెప్పిన ఆసరా పెన్షన్ ఇప్పటి వరకు ఏ సంక్షేమ పథకం ప్రజలకు అందిందని చెప్పేసి ప్రజలు మీ మీద ఆశ పెట్టుకున్నారు. రెండవది, సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలం అంటే చిన్న విషయం ఏం కాదు. ఒక ప్రభుత్వంలో సంవత్సర కాలం యంత్రాంగము మీరు డెబ్బై ఏడు వేల కోట్ల అప్పు చేసి ఏం అభివృద్ధి చేసిర్రు, ఏం సంక్షేమాన్ని అందించిర్రు? రైతుల పంటలను కొనే పరిస్థితే లేరు లేదు. కనీసం రైతుకు పెట్టుబడి సాయం అందించే పరిస్థితే లేదు. కాబట్టి ప్రజలు వీళ్ళ మీద ఏం ఆశలు పెట్టుకోలేదు. ప్రజలు ఒకటే అనుకుంటారు, లేని భారాన్ని మేము తెచ్చి తల మీద పెట్టుకున్నాము, మా కంచంలో మేమే మన్ను పోసుకున్నాము, మా ఇంటికి పరుగులు పెడుతూ వచ్చే అభివృద్ధిని సంక్షేమాన్ని మేమే ఆపుకున్నాము. అసలు ఇటువంటి ఇన్ని మాటలు చెప్పిన ఒక నాయకుడిని ఎక్కడ చూడలేదు, ఏ మాటకు చేతనకు పొంతనలేని నాయకుని కూడా చూడలేదు. అంతెందుకు మొన్నటికి మొన్న సామాన్యులు మాట్లాడుతున్నారు, ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండొద్దో చెప్పిండు రేవంత్ రెడ్డి అని మాట్లాడుతున్నాడు. ఈరోజు ఒక ప్రజానాయకుడు, ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండొద్దో నేర్పించిపోతున్నారు మీరు ముందు తరాలకి. కాబట్టి ప్రజలు ఒకటే కోరుతున్నారు, మీరు చెప్పిన దాంట్లో కనీసం కొంతన్నా చెయ్యండి, చరిత్రహీనులు కాకండి. చరిత్రలో మీ పేరు అనేది ఇంత వరెస్ట్ ముఖ్యమంత్రిని మేము ఎన్నుకున్నామా అని చెప్పేసి ముందు తరాల వాళ్ళకు ఇటువంటి నాయకుడిని ఎన్నుకోవద్దని చెప్పే విధంగా చేయకండి అని చెప్తున్నారు ప్రజలు.
ఇంకోటి, రీసెంట్గా పాదయాత్రలో కేసీఆర్ గారిని పట్టుకొని కుక్క సావు చేస్తాడు అని చెప్పేసి అనడం జరిగింది. సో ఆ మాట విన్నప్పుడు యాజ్ ఏ ఒక లీడర్గా మీకు ఎట్లా అనిపించింది?
ఒకటండి, రేవంత్ రెడ్డి గారికి సీఎం పదవికి ఉన్న విలువ తెలియట్లేదు. రెండు, ప్రజలకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకొకటి, ఒక రాష్ట్రాన్ని సాధించిన ముఖ్యమంత్రిగా పదేళ్ల పాటు తెలంగాణను అభివృద్ధి చేసిన కేసీఆర్ గారిని పట్టుకొని నోటికొచ్చినట్టు ఇప్పుడని కాదు, మీరు బహిరంగ సభ చూసుకోండి, పోనీ ఒక అధికారిక వేదిక చూసుకోండి, ఇంకేదన్నా చూసుకోండి, కేసీఆర్ గారిని కేసీఆర్ గారు గనక ఏదైనా మాట్లాడితే మీకు అసలు తట్టుకునే శక్తి ఉందా? ఒక దాని గురించి అడిగితే మీకు చెప్పే అవగాహన ఉందా? ఫస్ట్ విషయాల గురించి మాట్లాడండి, ఏం చేస్తారో మాట్లాడండి, సమస్య ఎక్కడుందో మాట్లాడండి. వాళ్ళు ఇదవుతారు, వీళ్ళు కుక్క చావు చేస్తారు, వాళ్ళను మూసిలా ముంచుతా, వీళ్ళ నరుకుతా, వాళ్ళ మీద బాంబులేస్తా, ఇవా ఇదా మీరు ప్రజలకు చేయాల్సింది, ఇదా మీరు నేర్చుకున్నది. రెండవది, ఎవ్వరు ఇక్కడ ఊకోరండి. మీరు కేసీఆర్ గారి నోటికొచ్చినట్టు మాట్లాడినా, లేదు ఇంకో బీఆర్ఎస్ పార్టీని నోటికొచ్చినట్టు మరి మీరు బీఆర్ఎస్ పార్టీ చేసిన దాంట్లో ఆవగింజంత పని చేసినా ప్రజలు మిమ్మల్ని మెచ్చుతారు. కనీసం ఆవగింజంత పని చేయండి అని మేము చెప్తున్నాం. మీరు మాట్లాడి మైకు దొరికింది కదా అని చెప్పి అపోజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడినట్టే నోటికొచ్చినట్టు మాట్లాడితే అదేదో మేము కూడా చూపిస్తాం. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చూపిస్తారు, ప్రజలు చూపిస్తారు. కేసీఆర్ గారి జోలికి వచ్చినా, ఇంకొకసారి కేసీఆర్ గారి నోటికొచ్చి మాట్లాడినా, ఇప్పుడు మీరు ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెడతారు కదా, అదే ప్రజలు మీరు అంటున్నారు కదా మిమ్మల్ని తరిమి కొడతారు. ఒక
అంటే సీఎం కేసీఆర్ గారు కూడా గతం గత సీఎం కేసీఆర్ కూడా ఇన్ని మాటలు అంటుంటే కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వలేకపోతుండు, ఎందుకు మాట్లాడలేకపోతుండు, ప్రజలు ఇంత ఇబ్బంది పడుతుంటే కూడా ఎందుకు బయటకు రాలేకపోతుండు?
ఒకటండి, కేసీఆర్ గారు ఇటువంటి విషయాల గురించి ఇటువంటి మనుషుల గురించి మాట్లాడే వ్యక్తి అండి. కేసీఆర్ గారికి ఉన్న విజను, కేసీఆర్ గారు తెలంగాణని అభివృద్ధి చేయాలనుకుని చేసిన విధానం కింద వీళ్ళ మాటలకు స్పందించి ఆయన స్థాయిని తగ్గించుకోవడం తప్ప ఇంకా మరొకటి ఏది ఉండదు. రెండవది, కేసీఆర్ గారు కనుక ప్రజా సమస్యల మీద బయటకు వచ్చిండంటే ఆ ప్రజా సమస్యలు ఖచ్చితంగా తీర్చే దిశగానే ఉంటుంది తప్ప ఏదో నాలుగు మాటలు చెప్పడము, వీళ్ళలాగా నోటికొచ్చినట్టు హామీలు ఇవ్వడము, వాగ్దానాలు చేయడము, పిచ్చి పిచ్చిగా తిట్టడము ఇది కాదు కదా కేసీఆర్ గారు. కేసీఆర్ గారు అంటే ఒక ప్రగతి, కేసీఆర్ గారు అంటే అభివృద్ధి, కేసీఆర్ గారు అంటే తెలంగాణ సంక్షేమము, కేసీఆర్ గారు అంటే రైతు పాలన. కాబట్టి కేసీఆర్ గారు బయటికి వచ్చినాడు ఆయంత వీళ్ళు వీళ్ళు చేస్తున్న ఇంకా అక్రమాలు, అన్యాయాలు ఇవన్నీ కూడా ప్రజలు పూర్తి స్థాయిలో తెలుసుకొని తరిమి కొట్టే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఒక దేశంలో ఒక అత్యున్నతమైన నాయకుల్లో ఒకరైన కేసీఆర్ గారు ఆలోచిస్తారు, మీరు ఇంకేమన్నా మంచి చేస్తారేమో, ఇంకేమన్నా ప్రజలకు అరే మీకు ఒక అవకాశం వచ్చింది, ఇప్పటికైనా చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేయండి, మంచి చేయండి ప్రజలకి, ఏ రూపంలో ఏ శాఖలోనైనా ఏ రూపంలోనైనా వీళ్ళు ఒక మంచి ఆలోచన చేస్తారేమో అనుకుంటున్నాం.
ఓకే.
కానీ వీళ్ళ ఆలోచనలో మంచి లేదు, వీళ్ళ పనుల్లో మంచి లేదు. వీళ్ళు మంచి ఆలోచన చేస్తారే అనుకుంటున్న ప్రతిసారి వీళ్ళు ఇదే అని వాళ్ళు నిరూపిస్తున్నారు.
Okay, last and final question madam. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పదకొండు నెలలు అవుతుంది. ఈ పదకొండు నెలలలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ గవర్నమెంటా, సక్సెస్ గవర్నమెంట్? ఒకవేళ సక్సెస్ గవర్నమెంట్ అంటే దేంట్లో సక్సెస్ అయింది, ఫెయిల్యూర్ గవర్నమెంట్ అంటే దేంట్లో ఫెయిల్యూర్ గవర్నమెంట్ అయింది?
అట్టర్ ఫ్లాప్ అని చెప్పొచ్చండి ఒక రకంగా చెప్పాలంటే. రెండవది దేంట్లో సక్సెస్ అయింది అని చెప్పాలంటే చెయ్యని వాటిని చేసినాము అని చెప్పుకోవడంలో సక్సెస్ అవుతుంది. కానీ అది నమ్మే దిశగా ప్రజలు లేరు.
For example
for example రుణమాఫీ చేసినామని చెప్పుకుంటుంది, వెళ్ళండి ఎంతమందికి రుణమాఫీ అయ్యిందో చెప్పండి. ఉచితంగా కరెంట్ ఇస్తున్నామని చెప్పుకుంటుంది, ఎంతమందికి ఇస్తారో చెప్పుకోండి. మహారాష్ట్ర లాంటి ప్లేసెస్కి వెళ్ళి మేము అన్ని హామీలను అమలు చేస్తున్నామని చెప్తుంది. పక్క రాష్ట్రాల ఎలక్షన్లకు వెళ్ళి ఒక సీఎం అబద్ధాలు ఆడొస్తున్నాడండి. తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చే పరిస్థితి చూడండి. ఏ ఒక్క విషయంలోనైనా ఈరోజు మీరు ఏదో సెక్రటేరియట్లను, మీరు బహిరంగ సభలను, లేదు మీ క్యాడర్ ముందో కాదు, ప్రజలలోకి రండి.
ఏ ఒక్క వర్గం సంతోషంగా ఉన్నారు, ఏ ఒక్క పట్టణంలో మిమ్మల్ని మెచ్చుతున్నారు, ఏ ఒక్క నియోజకవర్గంలో మీరు ఈ పనులు చేసిరని సంతోషిస్తున్నారు. మీరు మేము అడగడం కాదు, బీఆర్ఎస్ పార్టీ చెప్పడం కాదు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎవ్వరు నోరు విప్పరు, ప్రజలు చెప్తారు. ప్రజల దగ్గరికి రండి, మీ పర్సన్నే మీకు ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, తీసుకెళ్ళి ఎట్లుంది మా పాలన అని అడగండి. వాళ్ళ నోటికి వచ్చినట్టు తిట్టకుంటే చూడండి. ఈరోజు ఘోరంగా మేము అడగక ముందుకే ప్రజలు వెనక్కి తిరిగి మరీ చెప్తున్నారు, మీరు అయ్యో పలానా పార్టీ మనిషి అనవసరంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయకుండా పోయినామని చెప్తున్నారు. ఏ విషయంలో సక్సెస్ అయ్యారండి? మీరు చెప్పిన ఏది చేసిర్రు? మహాలక్ష్మి పథకంలో సక్సెస్ అయ్యిర్రా? లేకపోతే కరెంటు, ఉచిత కరెంటు మహాలక్ష్మి పథకంలో భాగమైన కరెంటు విషయంలో సక్సెస్ అయ్యిర్రా? ఆసరా పెన్షన్ విషయంలో సక్సెస్ అయ్యిర్రా? గురుకులాల విషయంలో అట్టర్ ఫ్లాప్, నిరుద్యోగుల విషయంలో, ప్రతి ఒక్క విషయంలో, హైడ్రా విషయంలో, అనేక విషయాలు. ఈరోజు రాష్ట్ర రెవెన్యూయే పడిపోయింది కదా. కాబట్టి ఈ పదికొండు నెలల సంవత్సర పాలనను రేపు వాళ్ళ సంవత్సర పాలన సంబరాలు చేసుకుంటున్నాం చేసుకుంటామని చెప్తున్నారు. మేము కూడా చేస్తామండి. ఈ సంవత్సర రాక్షస పాలన అని అంటారు కదా, దానికి సంబంధించిన ఎటువంటి ఏమేమి అక్రమాలు జరిగినాయో బయటికి చెప్పే క్రమంలో మేము కూడా చేస్తాం.